NIZAMABAD జిల్లా వ్యాప్తంగా పోలింగ్ సరళి కొనసాగుతుంది. ఇప్పుడే బాల్కొండ టీఆర్ఎస్ అభ్యర్థి మంత్రి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా జరుగుతూ ఉంది, ఏంది ఎట్లా జరుగుతూ ఉంది ఒకసారి? ఇక్కడ
బాగానే ఉంది, ప్రశాంతంగా ఉంది పోలింగ్ అంతా. మాకు చాలా పాజిటివ్ కనిపిస్తూ ఉన్నది. ప్రజల్లో ఏ బూత్కి వెళ్ళినా నవ్వు నవ్వు నవ్వుతున్నారు, చిరునవ్వు చూస్తున్నారు, కళ్ళతో పలకరిస్తున్నారు. మంచి రెస్పాన్స్ ఉన్నది. ఏ బూత్లోకి పోయినా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తానని నాకు పూర్తి నమ్మకం ఉంది. అట్లే నేను అధికారులను కూడా కోరడం జరిగింది. ఈవీఎంలు కొద్దిగా ఇబ్బంది ఉన్న దగ్గర లైట్ లేకపోతే లైట్ వేయించుకొని ఆ గుర్తులు బాగా కనిపించ కనిపించేటట్టు పెట్టండి అని రిక్వెస్ట్ చేశాను. లోపల ఉన్న పోలింగ్ ఏజెంట్స్ కూడా చెప్పాను, ఏ పార్టీకన్నా ఓటేని కానీ గుర్తు అయితే కనిపించాలి కదా, ఓటర్ గుర్తు కనిపించాలి కదా, ఆ ముగ్గురు మీ ఏజెంట్స్ కలిపి దాన్ని ఎన్షూర్ చేసుకోండి అని చెప్పడం జరిగింది.
ఓటర్కు మంచి ఫెసిలిటీ.
చాలా దగ్గరలో బాగానే ఉంది, చాలా బాగుంది. నా మీద చాలా రకాల ప్రచారాలు చేసినారు, కుట్రలు పన్నినారు, ప్రయత్నాలు చేసినారు. ఇంకా అయినా సరే ప్రజలు నా వైపు ఉన్నట్టే కనిపిస్తున్నది, భగవంతుడు కూడా నా వైపే ఉన్నట్టు కనిపిస్తున్నది. Thank you.
ఓవరాల్గా అంటే ఓటర్లకు ఎలాంటి పిలుపునిస్తారు? ఇప్పుడు సాయంత్రం వరకు ఉంది కదా ఓటింగ్,
ఓటర్ మహాశయులకు నాది ఒకటే విజ్ఞప్తి, నేను మీ మీ గ్రామాల్లో చేసిన పనులని ఒకసారి గమనించండి. ప్రతి గ్రామంలో ఏ పని అడిగినా నేను కాదనకుండా పనిచేసి పెట్టాను, అభివృద్ధి పనులు చేశాను. కేసీఆర్ గారి పథకాలు వచ్చినాయి, ప్రతి గడపకు అందినాయి. కాబట్టి ఎవరో మాయమాటలు చెప్తే నమ్మకండి దయచేసి. మీ కళ్ళ ముందే కనిపిస్తున్నాయన్ని మీ విచక్షణతో ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయమని చెప్పి నేను ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
ఇప్పుడు గతంలో కంటే ఈసారి ఓటింగ్ సర్లు ఏమన్నా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఎట్లా అనిపిస్తుంది? అంటే అవేర్నెస్ చేయడం వల్ల
తప్పకుండా పె పెరిగే అవకాశాలే కనిపిస్తున్నాయి నాకు. ఓటింగ్ శాతం పెరుగుతుంది, పెరగాలి కూడా, మంచిది, అది ప్రజాస్వామ్యానికి మంచిది. ఓటింగ్ సరళి కూడా అట్లనే కనిపిస్తూ ఉన్నది, ఓటింగ్ శాతం పెరిగేటట్టే. ఏ బూత్లో చూసినా ఇప్పుడే నైన్ థర్టీకే మినిమం వంద మంది ఉంటున్నారు ప్రతి బూత్లో. ఓటింగ్ పెరుగుతుందని నేను భావిస్తూ ఉన్నాను. అది నాకు బాగా అనుకూలమనే అనుకూలమైన అంశం అని నేను భావిస్తూ ఉన్నాను. Thank you.
Overall state వారి అంశం ఏం ఎట్లా ఇస్తారు మీరు?
డెఫినెట్లీ కేసీఆర్ గారు మూడోసారి ముఖ్యమంత్రి అవుతారు, దాంట్లో ఏం డౌటే లేదు. టీఆర్ఎస్ పార్టీ మంచి మెజార్టీతో, టూ థర్డ్ మెజార్టీతో గెలవబోతూ ఉన్నది. అన్నీ కూడా అవన్నీ హైపు, మీడియా హైపు. ప్రజల్లో కేసీఆర్ గారు ప్రజల గుండెల్లో చాలా సుస్థిరంగా ఉన్నాడు, అందరికీ ఆ ప్రేమ ఉన్నది ఆయన మీద. Thank you.
Okay, thank you very much. ఓవరాల్గా చూసినట్లయితే ఓటింగ్ ప్రతి ఒక్కరు కూడా సాయంత్రం ఐదు వరకు ఉంది కాబట్టి మీరు అందరూ కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి మంత్రి ప్రశాంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. బాల్కొండలో నియోజకవర్గంలో కూడా చాలా ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంది. అన్ని నియోజకవర్గాల్లో చూసినట్లయితే మన కాన్స్టిట్యుయెన్సీ అన్ని నియోజకవర్గాల్లో ఓటింగ్ అనేది పెరుగుతూ ఉన్నది. ఇప్పటికే అంటే ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఈ యొక్క ఓటింగ్ కార్యక్రమం అన్ని నియోజకవర్గాల్లో అందరూ ఆ అభ్యర్థులు వాళ్ళ పోలింగ్ కేంద్రాలకు పర్యటిస్తూ వాళ్ళు ఓటు హక్కు వినియోగించుకొని అక్కడ ఓటింగ్ విధానాన్ని పరిశీలిస్తూ ఉన్నారు. ఓవరాల్గా ఇప్పుడు బాల్కొండలో ప్రశాంత్ రెడ్డి గారు ఓటు హక్కు వినియోగించుకోవడం జరిగింది. అటు ఆర్మూర్లో జీవన్ రెడ్డి గారు, అక్కడ రూరల్లో బాజిరెడ్డి గారు, అదేవిధంగా అర్బన్లో బిగాల గణేష్ గుప్తా గారు, బోధన్లో షకీల్ గారు, బాన్సువాడలో పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, వీళ్ళతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు, అదేవిధంగా బీజేపీకి సంబంధించిన అభ్యర్థులు కూడా తమ తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు కూడా నిజామాబాద్ నగరంలోని ఐటీఐలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. జిల్లా పోలీస్ కమిషనర్ కూడా ఓటు హక్కు వినియోగించుకొని బందోబస్తు విషయంలో కూడా తను పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఓటింగ్ సరళి కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారం అందించేందుకు సిద్ధంగా ఉన్నాం. చూస్తూ ఉండండి మీ కే సిక్స్. వేల్పు నుండి కెమెరామెన్ అభిలాష్తో శ్రీనివాస్, K six news.